నమస్తే, t9news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది.
నమస్తే, t9 news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9 news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9 news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9 news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9 news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9 news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు ఢిల్లీలో ఆమెతో సమావేశమయ్యారు. ఇప్పటికే ఈ వేడుకలకు సోనియాను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించాలని మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో దశాబ్ది ఉత్సవాలకు రేవంత్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. నమస్తే, t9 news కి స్వాగతం. జూన్ 2న జరిగే తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాలని కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని సీఎం రేవంత్ రెడ్డి.